ఈ రోజు అయితే శనివారం అండి, దానివల్ల ఎక్కడ చూసిన ట్రాఫిక్. అసలు బెంగళూరు అంటేనే ట్రాఫిక్. అలాంటిది ఈ శనివారం ఆదివారం అన్నది అసలు ఎక్కడ కదలలేం. బయటికి కానీ వస్తే మొత్తం ఎక్కడ చుట్టూ చూసినా ఇక్కడ మనకి ట్రాఫిక్ అనేది కనబడుతుంది. ఇక్కడ నుంచి అయితే మనం ఎయిర్పోర్ట్కి అన్నది వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరం అంట. క్యాబ్ అయితే బుక్ చేశారు మా బాగారు. ఇప్పుడు మనం ఆ జర్నీ అన్నది ఎక్స్పీరియన్స్ చేద్దాం. డబ్బులు అయితే ఒక్కొక్కరికి ఎంత బాబా? ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అంటండి. చాలా ఎక్కువ. ఈ ఈ బెంగళూరులో బతకాలంటే పక్కగా కొంచెం సాఫ్ట్వేర్ ఉద్యోగం అన్నా ఉండాలి, ఏదో కొంచెం మాదిరిగా ఉండాలండి. డబ్బులు అయితే బాగుండాలి, అలాగైతే ఇక్కడ బతకగలం, నా బతకలేమండి. అలాగే ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ. మనం జర్నీ అన్న చేద్దాం. మనమైతే ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళే ఫ్లైఓవర్ అనేది ఎక్కున్నామండి. ఇక్కడైతే చాలా ట్రాఫిక్ ఉంది, అలాగే చెక్ పోస్ట్ కూడా ఉంది. మనం అయితే ఇప్పుడు వెళ్దాం. ఇది దాటిన వెంటనే మనం ఫ్లైఓవర్ అనేది ఎక్కబోతున్నాం. ఫ్లైఓవర్ అయితే చాలా పెద్దదండి, చాలా విశాలంగా పోతున్నాయి. ఇప్పుడు దాకా ట్రాఫిక్ లో కొంచెం ఇబ్బంది పడ్డామేమో కానీ ఇక్కడ ఫ్లైఓవర్లు అయితే సూపర్గా వెళ్తున్నాయి కార్లు అన్నాయి. మీరు చూస్తున్నారు కదండి, ఈ ఎయిర్పోర్ట్ పేరు కెంపగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అండి. అలాగే ఇక్కడ ఒక విగ్రహం అన్నది చూస్తున్నారు కదా, ఇతని పేరే కెంపగౌడ అంట. నూట ఎనిమిది అడుగులు అన్నది విగ్రహం అన్నది చాలా పెద్దగా ఉందండి. ఒకసారి మీరు చూడొచ్చు.
ఇది విమానాశ్రయం టోల్గేట్ అండి. ఇక్కడ మనకి ఛార్జ్ అన్న చేస్తారు. చేసినట్టు మనం విమానాశ్రయం కన్నా వెళ్ళొచ్చు. అందరి కార్లు ఇక్కడే చెక్ చేస్తారండి.
మనమైతే ఎయిర్పోర్ట్ దగ్గరికి వస్తామండి, ఒకసారి మీరు చూడొచ్చు. మొత్తానికి అయితే ఎయిర్పోర్ట్కి వచ్చామండి. నా జీవితంలో మొట్టమొదటిసారి ఎయిర్పోర్ట్ కన్నది. అన్న బాగా అన్న మళ్ళీ వెళ్తాం తప్పకుండా. అన్న కూడా చాలా స్పీడ్గా తోలాడండి. అంటే కొంచెం టైం అయిపోతుందండి, కొంచెం టెన్షన్ పడ్డాం. నా జీవితంలో అన్నది ఎలాంటి విమానాశ్రయం ఎప్పుడు చూడలేదు. నాకు ఫస్ట్ టైం చాలా సంతోషంగా ఉందండి. చూడండి ఎంత పెద్దగా ఉందో. అయితే కొండలు అయితే వస్తాం ఈ సిటీలో ఇప్పుడు ఇంత పెద్ద ఎయిర్పోర్ట్ అన్న చూడలేదు కదా.
ఇక్కడైతే ఒక ట్రాఫిక్ మేడం గారు ఉన్నారండి, ఒకసారి మీరు చూడొచ్చు. ఆ సిగ్నల్ అనేది ఇస్తున్నారండి. కార్లన్నీ వెళ్ళిపోతున్నాయి కదా, ఆ కార్లన్నీ వెళ్ళిపోయిన తర్వాత మనకి ఆ జీబ్రా లైన్ అనేది క్రాస్ చేయమంటున్నారు. మేమైతే క్రాస్ చేస్తున్నామండి. ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వస్తాం. చాలా పెద్దగా ఉందండి.
అందరూ అయితే ఇక్కడ లైన్లో ఉన్నారండి, మేము కూడా లైన్లో ఉన్నాం. ఇక్కడ టికెట్లు చూపించాలన్నారు, అంటే బోర్డింగ్ పాస్ ఏదో కానీ అన్నారు. మనకి సరిగ్గా నాలుగు తిరగట్లేదు. మీరు అర్థం చేసుకోండి. నేనైతే వీడియో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అటు ఇటు అవుతుంది, మీరు అర్థం చేసుకుంటారు నాకు తెలుసు. వెళ్దాం. అక్కడైతే పోలీసు వాళ్ళు అన్నది చెక్ చేస్తున్నానండి. నా గుండె అయితే దడ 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 కొట్టుకుంటే, ఎందుకంటే జీవితంలో మొదటిసారి. ఇక్కడైతే క్యూఆర్ కోడ్ అన్నది స్కాన్ చేయించుకోవాలండి. మనం అయితే స్కాన్ చేద్దాం. అన్నీ ముందుకెళ్తే మనం నెక్స్ట్ మనమే. నా వంతు వచ్చిందండి.
ఉన్నాయా? రావట్లేదా?
లోపలికి వచ్చిన వెంటనే మన సబ్స్క్రైబ్ అదేనండి, మన వైజాగ్ సబ్స్క్రైబ్ అన్నది ఒక అక్కగారు మనం కలిసారు. కలిసిన వెంటనే మేము ఎక్కిన ఫ్లైట్ ఎక్కుతున్నారంట అక్కగారు.
అక్క పేరు రోహిత, మన సబ్స్క్రైబ్ అంటండి. ఎక్కడికి వెళ్ళి మన సబ్స్క్రైబ్ అన్నారు, అసలు వగలరు. నాకైతే ఇక్కడ కూడా ఉన్నారా పాప మనకి బతికించిన అనిపించింది. ఎందుకంటే ఇక్కడ మనకి తెలియదు కదండి ఏదైనా. ఆ అక్కని అడిగి మొత్తాన్ని తెలుసుకుందాం. ఈ అక్క కూడా మన సబ్స్క్రైబ్ కాబట్టి మన ఫ్లైట్ ఎక్కుతున్నారు. ఏంటంటే ఏ డౌట్ వచ్చినా సరే ఈ అక్కని అడిగి తెలుసుకుందాం. హాయ్ చెప్పండి అక్క.
అవును,
అక్కడ వెళ్ళి బోర్డింగ్ పాస్.
అక్క అయితే ముందుగా నడుచుకుంటూ వెళ్తున్నారండి. నేను వెనకాల ఫాలో చేస్తున్నా వెనకాల ఫాలో చేస్తున్నాను, ఎందుకంటే కొత్త కదా. ఇక్కడైతే ఐడి ప్రూఫ్ అనేది చెకింగ్ చెకింగ్ అనేది చేశారండి. ఇక్కడైతే పాస్ అనేది తీసుకోవడానికి వెళ్తున్నాం.
ఇక్కడైతే సెక్యూరిటీ సిబ్బంది మీకు ఏమైనా అవసరం కావాలని అడుగుతున్నారండి. మాకైతే ఏం అవసరం లేదు. కాకపోతే ఇక్కడ జిగ్జాగ్ లాగా అటు ఇటు ఉందండి, అటు ఇటు తిరుగుతున్నాం.
తిన్నంగా వేస్తే మనం వెళ్ళిపోయి టికెట్ అన్నా తీసుకుంటాం కదా. ఇక్కడైతే బ్యాగులు అయితే చెక్ చేస్తున్నారండి. అంటే బ్యాగ్ లోపల కత్తులు, కటార్లు, అలాగే అగ్గిపెట్టి అలాంటివి ఉంటాయి మాత్రం ఇక్కడే మనకి రిటర్న్ అన్నది పంపించేస్తారు.
చూడు, అలాగే అలవాట్ల పొరపాటు కత్తి కానీ పెట్టావేమో, లేదంటే అగ్గిపెట్టి కానీ పెట్టున్నావు.
లే
నీతో పాటు నేను కూడా వెళ్ళిపోతాను.
ఏమో చూసుకో.
మొత్తానికి అయితే ఫ్లైట్ టికెట్లు అన్నీ వచ్చాయండి. రెండు టికెట్లు అన్నీ వచ్చాయి, నాది మా బాగారిది. వెనకాల ఒక కౌంటర్ ఉంది కదండి, ఆ కౌంటర్లో ఏంటంటే ఏడు కేజీల పైన బరువు ఉంటే మాత్రం దానికి కూడా టికెట్ తీసుకోవాలంట. మాది మాదైతే ఒక రెండు మూడు కిలోలు ఉంటుంది అంతే బ్యాగ్ అన్నది, అంత బరువు ఏమి ఉండదు. మన ఒంటి మీద ఉన్న వాచ్, తర్వాత బెల్ట్ మొత్తం ఏ అయితే ఉన్నాయో మొత్తాన్ని ఇప్పి ఒక బాక్స్లో అనేది వేయాలండి. మొత్తం వాళ్ళు చెక్ చేసిన తర్వాత పర్లేదు పట్టుకెళ్ళచ్చు అంటే మాత్రం అప్పుడు మనకి ఇచ్చేస్తారండి. ఇచ్చేసిన తర్వాత మనం వెళ్ళిపోవచ్చు. ఆల్రెడీ మీరు వెనకాల చూడొచ్చు వెనకాల చూడొచ్చండి, బెల్ట్ అలాగే కోటు ఇప్పారు. వాళ్ళకి ఎలా చెక్ చేశారో మాకు కూడా సేమ్ అలాగే చెక్ చేశారు.
ఇక్కడైతే ఆల్రెడీ రెస్టారెంట్లు ఉన్నాయండి. ఇక్కడ తిందామని ఆశ ఉంది కానీ ఆల్రెడీ మా దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయి ఇంకా కిడ్నీలు అమ్ముకోవాలి ఇక్కడ తినాలంటే. ఇక్కడైతే ఎవరి గేట్ నెంబర్ అన్నది వాళ్ళు వచ్చి కూర్చుంటున్నారండి. మన గేట్ నెంబర్ చూసుకొని మనం వెళ్ళి అక్కడ కూర్చుందాం. వెంటనే ఫ్లైట్ అన్నది రమ్మన్నారంటే మనం వెళ్ళి అక్కడ ఖర్చు పెద్దాం. మంది ఎంత మంది ఆ ప్లేస్. మనం అయితే ఇప్పుడు ఆ నెంబర్ అదే గేట్ నెంబర్ పదిహేడు అన్నది వచ్చామండి. ఇప్పుడు ఇక్కడ చెకప్ అన్నది చేస్తారు. ఇక్కడ మాత్రం ఫెయిల్ అవుతే మళ్ళీ వెనక్కి చాలా చేశారండి. ఇప్పటికే చాలా ఎక్కువైపోయాయి. చెకింగ్ ఫెస్టివల్ అని అయితే ఎక్కగారు నాకు చాలా హెల్ప్ చేశారండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఫ్లైట్ అన్నది ఎక్కలేదు కదా, మొత్తాన్ని చాలా చెకప్ అదే చెకింగ్ అన్నది చేశారండి. మనం అయితే ఫ్లైట్ దగ్గరికి అన్నది వచ్చాం. ఫ్లైట్ మీకు కనబడుతుంది కదా. ఇక్కడ కూడా మన సఫర్లు అన్నది కలిసారండి. సత్య నీకు ఎంత హాయ్ చెప్పండి అన్న.
You are doing very great job, Konda Dora.
ఇవన్నీ వాళ్ళది విజయనగరం అండి. వాళ్ళ ఫ్యామిలీతో పాటు అన్నది ఫ్లైట్ ఎక్కుతున్నారు మనతో పాటు. ఇక్కడ తెలుగు వాళ్ళు కలవడం నాకు చాలా సంతోషం.
విమానం డోర్ దగ్గర అన్నది ఒక అన్నయ్య గారు ఉన్నారండి. ఆ అన్నయ్య గారు సైన్ చేస్తున్నారు. ఇదే లాస్ట్ చెకింగ్ అనుకుంటా. ఇది ఇలా సైన్ చేసిన వెంటనే మనం లోపలికన్నా వెళ్ళిపోదాం.
ఫస్ట్ టైం అండి నేనైతే ఫ్లైట్ ఎక్కుతున్నాను. అంటే నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే అందరు మన తెలుగు వాళ్ళండి. తెలుగు వచ్చింది కాబట్టి కొంచెం అదొక ధైర్యం కింద ఉంది. ఎందుకంటే
ఒక కొండల్లో తిరిగే ఒక ట్రైబల్ అబ్బాయిగా ఫస్ట్ టైం అండి జీవితంలో మొదటిసారి ఫ్లైట్ అనేది ఎక్కుతున్నాను. ఈ ఆనందం అనేది మీతో పంచుకుంటున్నానండి. అంటే మన కంటెంట్కి ఈ కంటెంట్ చాలా తేడా ఉంది, కానీ జీవితంలోనండి మొదటిసారి అన్నది ఫ్లైట్ ఎక్కుతున్నాను. ఈ ఆనందం మీతో కాకపోతే ఇంకా వాళ్ళతో పంచుకుంటానండి.
చూడు ఇక్కడ ఉంటాయి.
ఏబిసిడి అని ఉంటాయి చూడు.
మా సీట్ నెంబర్ అన్నది ఎక్కడొచ్చింది అబ్బా అని చెప్పి ఈ టికెట్కి అలాగే సీట్లకేసి ఏగాదేగా కిందకి పైకి చూస్తున్నానండి.
కనిపిస్తున్నాయా?
అలాగే ఒక పక్క నుంచి భయం, ఒక పక్క నుంచి ఆందోళన, ఒక పక్క నుంచి సంతోషం. నా కల్లా నా మొహం చూస్తుందని తెలిసిపోతుందండి. మేమైతే ఫ్లైట్ టికెట్ అని చాలా లేట్గా బుక్ చేసామండి. మాకు లాస్ట్ అన్నది వచ్చింది. ఇక్కడ హాయ్ చెప్తున్నారు కదా, ఈ అక్కగారు కండక్టర్ గారు అనుకుంటాను, ఒకసారి మీరు చూడండి. అంటే నాకు సరిగా అక్క పేరు తెలియదండి. మేమైతే ఇక్కడ పైన అన్నది ఈ బ్యాగ్లో లగేజ్లన్నీ పెట్టుకునే ప్లేస్ అనేది ఇచ్చారండి. లోపలికి తోస్తున్నాను, లోపలికి అన్నది పెడుతున్నానండి. ఇది పెట్టిన వెంటనే మనం కూర్చుందాం. అక్కడైతే అక్కగారు డోర్ అన్నది క్లోజ్ చేస్తున్నారండి. ఒకసారి మీరు చూడొచ్చు. మేమైతే సీట్లు కూర్చున్నామండి. ఇలా మా సీట్ ముందు అన్నది ఒక క్లిప్ ఉంది. క్లిప్ అన్నది ఇలా ఓపెన్ చేస్తే చిన్న టేబుల్ లాగా అన్నది వస్తుందండి. ఇలాగ వెనక్కి ముందుకు జరుగుతుంది. ఇక్కడ ఫుడ్ కానీ అలాగే ఏదన్నా ఆఫీస్ వర్క్ కానీ ల్యాప్టాప్ కానీ ఇక్కడ ఈ టేబుల్ మీద అన్నది నేర్చుకోవచ్చు. మనం కూర్చున్న సీట్లోనే ఎదరన ఒక బుక్ అన్నది ఉంటుందండి. ఆ బుక్ తీసుకొని మనం తప్పనిసరిగా చదవాలి. ఎందుకంటే అందులో ఆక్సిజన్ మాస్క్ ఎలాగేసుకోవాలి, సీట్ బెల్ట్ ఎలాగేసుకోవాలి, మొత్తం అన్ని వివరాలన్నీ ఇందులో ఉంటాయండి. మీరు చూస్తున్నారు కదండి, ఈ ఫ్లైట్ ఇప్పుడు మనం ఎక్కబోతున్నాం. ఇండిగో ఎయిర్లైన్స్ అంట. ఈ ఫ్లైట్ మన ఇండియాలో అన్నది చాలా తక్కువ ధరకు అన్నది ఇస్తున్నారంటండి. చాలా తక్కువ ధరకు అన్నది ఎక్కొచ్చంట. ఒకసారి మీరు చూడండి.
Times. In the event of a decrease in cabin pressure, oxygen masks will fall automatically from the panel above.
flight అయితే ఎగురుతుందండి. ఈరోజు ఈ ఫ్లైట్ ఎక్కడానికి కారణం మీరేనండి.
Pull a mask down sharply to initiate the oxygen flow.
me Konda Dora Raju ఇప్పుడు flight ఎక్కి ఎగరబోతున్నాడు.
Cover your nose and mouth and breathe normally.
మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను. మళ్ళీ ఎప్పుడైనా సరే ఈ బెంగళూరు వస్తే తప్పకుండా మీ అందరికి కలుస్తాను.
Ensure your mask is secured before helping others.
ఆల్రెడీ చాలా మందిని కలిశాను, కొంతమంది కలలేకపోయాను కలలేకపోయానండి.
There are ten emergency exits on this aircraft, two at the front, two in the middle, two at the rear, and two over the wings on
Me అందరికీ సారీ చెప్తున్నాను. సరే ఉంటానండి. మన విమానం అయితే ప్లాట్ఫామ్ నుంచి రన్వే మీద కన్నా వెళ్తుందండి. ఇక్కడైతే మా ఊర్లో బస్ స్టాండ్లో బస్సులు ఎలాగుంటాయి లైన్గా అలాగ ఉన్నాయండి. ఒకసారి మీరు చూడొచ్చు, తక్కువ లేవండి, ఒకటే రెండు లేవు, మొత్తం ఐదో పదో వరుస పెట్టి ఉన్నాయి. ఇక్కడైతే మీరు చూడొచ్చు.
ఒకసారి వెనక్కి చూడండి, ఫ్లైట్ అన్నది వస్తుంది, మన వెనకాల అన్నది వస్తుంది.
మన వెనకాలే వస్తుంది.
రెక్కలు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి కదా, రెక్కలు అన్నది చాలా స్పీడ్గానే తిరుగుతున్నాయి.
ఫ్లైట్ అన్నది స్లోగా మూవ్ అవుతుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా స్లోగా వెళ్తుంది. ఒక్కసారి స్పీడ్ ఎందుకు ఉందండి ఇక్కడైతే, చాలా స్పీడ్ ఎందుకు ఉంది ఒకసారి మీరు చూడొచ్చు. అలాగా గాల్లోకి అలాగా ఎగిరిపోతుందండి, ఎగిరిపోతుందండి, ఎగిరిపోతుందండి. వావ్, ఎగిరిపోతుందండి. ఇక్కడ నుంచి అయితే బెంగళూరు సెకండ్ సెకండ్ చూడొచ్చు. ఇక్కడైతే చూడొచ్చండి, ఒకసారి మీరు చూడండి. కొంచెం కింద మేము కిందకి వెళ్ళిపోయినట్టు ఉన్నదండి ఈ ఫ్లైట్ అన్నది. కొంచెం అలా గాల్లోకి వెళ్ళిపోతుంది కదా, మేము కిందకి ఇలాగా దిగిపోతున్నామని చిన్న భయం వేసింది. ఇప్పుడైతే మేఘాలు చీల్చుకుంటూ వెళ్తుందండి. ఒకసారి మీరు చూడొచ్చు, మేఘాలు గుద్దుకుంటూ వెళ్తుందండి. మేఘాలు ఫ్లైట్ మొత్తం కమ్మేసి చుట్టూ ఎక్కడ చూసినా సరే మనకు మేఘాలనే కనబడుతున్నాయండి. అలాగా కొంచెం పైకి అనేది వెళ్తుందండి. ఆ ఫ్లైట్ అనేది కొంచెం అలాగా పైకి వెళ్తుంది. ఇక్కడి నుంచి అయితే మా లంబసింగిలు ఎలాగైతే ఉంటుందో, అంటే మేఘాలకొండ తర్వాత వంజంగి వెళ్ళినప్పుడు ఎలాగైతే మేము మేఘాలు చూడడానికి వెళ్తామో అలాగుందండి. వేరే లోకానికైనా వచ్చామా అనిపించింది. ఒకసారి మొత్తాన్ని మేఘాలండి. ఒకసారి మీరు చూడొచ్చు, చాలా మా సైడ్ కొండలు ఎలాగైతే ఉంటాయో అలాగ ఉన్నాయి ఇక్కడ మేఘాలు, చాలా గుంపు గుంపుగా ఉన్నాయి. అలాగా కొంచెం ఫ్లైట్ అనేది అలాగ ఇంకా కొంచెం పైకి తీసుకెళ్తున్నాడండి. అసలు ఫ్లైట్ ఎక్కినప్పుడు అయితే అసలు మేము ఫ్లైట్ ముందుకు వెళ్తుందా లేదా అనిపించింది. ఎందుకంటే మేము అలా కూర్చొని ఉన్నప్పుడు అస్సలు ఫ్లైట్ చిన్నది అలా కిందకి కానీ అలా పక్కకు కానీ ఒరిగినట్లేదండి, సమానంగా వెళ్తుంది. ఫ్లైట్ అయితే చాలా స్పీడ్గా వెళ్తుందంట.
మా బాగారు అయితే ఇక్కడ రెండు మూడు క్లిప్లు అన్నీ తీస్తున్నారు, చాలా వీడియోలు అన్నీ తీస్తున్నారండి. మేమైతే అడవిడి చేస్తున్నామండి. ఉన్న వాళ్ళు అయితే బస్సులో ఎలాగైతే కూర్చున్నారో అలాగే చాలా సైలెంట్గా ఉండిపోయారు. మేమైతే కొంచెం అల్లరన్న చేస్తున్నాం. వెనకాల ఉన్నది ఆ బాత్రూమ్ అండి. అలాగే ఇక్కడ మనకి డ్రింక్స్ కానీ అలాగే వాటర్ కానీ అవైలబుల్గా ఉంది, ఇస్తారండి. ఇక్కడ బాయ్స్ కానీ లేడీస్ కానీ మనకి టాయిలెట్ కానీ అది వెళ్ళడానికి బాత్రూమ్లు అన్నీ ఉన్నాయి. మొత్తం ఒకసారి చూడండి. బెంగళూరు నుంచి వైజాగ్ అన్నది వచ్చామండి. గంటేనండి, గంట కూడా కాలేదు, నలభై నిమిషాలు అన్నది ఫ్లైట్ అన్నది కిందకన్నా దించేస్తున్నారు. ఇక్కడ నుంచి చూడొచ్చండి, ఇది అంతా ఆర్కే బీచ్. లోపల చాలా పెద్ద పెద్ద షిప్లు అన్నీ ఉన్నాయి కదా. ఇక్కడ అంటే మేము ఫ్లైట్ ఇలాగా మూవ్ అయినప్పుడు ఎలాగైతే మేఘాలు ఉన్నాయో అలాగా ఫ్లైట్ ఇలా దిగినప్పుడు కూడా మేఘాలు చుట్టూ సముద్రం ఉందండి. ఇది ఆర్కే బీచ్. అలాగే ఇక్కడ షిప్ యార్డ్, డాక్ యార్డ్ మొత్తాన్ని చూడొచ్చు. వైజాగ్ మొత్తం ఒక రెండు రౌండ్లన్నా తిప్పారండి.
ఒకసారి విశాఖపట్నం మొత్తం అంతా ఈ ఫ్లైట్లో అనేది మీకు చూపిస్తున్నాను, ఒక్కసారి చూసండి. చూడడానికి అయితే చాలా బాగుంది కదా. అబ్బా wow super.
Visakhapatnam ship yard, dock yard, port area మొత్తం అంతా చూపిస్తున్నారండి. మొత్తం అలాగా ఒకసారి చూడండి. మనకి ల్యాండ్ అన్నది అయిపోతుంది ఫ్లైట్ అన్నది. ఫ్లైట్ అనేది ఒకసారి దించినట్టు దించి మళ్ళీ టేక్ ఆఫ్ అన్నది చేశారండి. నాకైతే గుండెలు జారిపోయి ఇదేంట్రా బాబు దింపినట్టు దింపి మళ్ళీ ఫ్లైట్ ఫ్లైట్ అన్నది పైకి మూవ్ చేస్తున్నారనిపించింది. మళ్ళీ ఒక రౌండ్ తిప్పారండి. మొత్తం ఆర్కే బీచ్ అలాగే సిటీ మొత్తం అంతా చూపించారు. ఎయిర్ ట్రాఫిక్ వల్ల ఏమో బహుశా మళ్ళీ ఫ్లైట్ పైగా అన్నది మూవ్ చేశారు.
ఇప్పుడైతే క్లియరెన్స్ వచ్చినట్టు ఉందండి, ఫ్లైట్ అన్నది దించుతున్నారు. చూడండి, మీరు చూస్తున్నారు కదండి విశాఖపట్నం సిపిఆర్, అదేనండి పో పోర్ట్ అంటారు కదండి.
ఫ్లైట్ మనం ఎక్కుతాం కదండి, ఇలాగ మూవ్ అయినప్పుడు అలాగే మనకి టేక్ ఆఫ్ అయినప్పుడు అండి కొంచెం ఫ్లైట్ అనేది షేక్ అవుతుంది, అటు ఇటు అన్నది ఊగుతుంది. అప్పుడే మనకి చిన్న భయం అన్నది వేస్తుంది. కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత అసలు ఫ్లైట్ మూవ్ అవుతుందా లేదా అన్నది మనకు అస్సలు తెలీదు. చాలా స్మూత్గా పోతుందండి, గంటకే వెయ్యి కిలోమీటర్లు పోతుంది.
రెక్కలు మీద పైకి అన్న వెళ్ళేసి.
Thank you for flying with IndiGo.
Flight అయితే దిగేసామండి, మనం ల్యాండ్ అయిపోయాం. మొత్తానికి బ్యాగ్ అన్న తగిలించుకొని ఇక్కడ బస్సు అన్నది వస్తుందండి. బస్సు ఎక్కిన వెంటనే మనకి ఇక్కడ ఎయిర్పోర్ట్లో అనేది దించేస్తుంది. ఇక్కడ నుంచి మనం ఎయిర్పోర్ట్లో బయటకు అన్నది వెళ్ళిపోవాలి. అలాగే బ్యాగ్లో ఎవరైనా రాలేని వాళ్ళని ఉంటే ఒక ఒక బెల్ట్ ఉంటుందండి, ఆ బెల్ట్ మీద అన్న మనకి బ్యాగ్లోనే వస్తాయి. నా బ్యాగ్ కూడా ఒక బ్యాగ్ అన్నది అలాగొచ్చింది.
మొత్తానికి అయితే ఫ్లైట్ జర్నీ అన్నది చూసాం కదండి, నాకైతే చాలా బాగా నచ్చింది. బెంగళూరు నుంచి వైజాగ్ అన్నది వచ్చాం. మొత్తానికి ఈ వీడియో అందరికీ మీ అందరికీ నచ్చింది అనుకున్నాను. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. కొత్త కొత్త వీడియోస్ అన్నీ వస్తాయి త్వరలోనే, వెయిట్ చేయండి. ఉంటా అండి, ఇట్లు మీకు చేయడం ఛానల్.